నా సమస్యను, నా యొక్క సమస్యకు పరిష్కారం ఆయనే కాబట్టి ఆయన ఎదుట నేను కృమ్మరించాను అని ఆ దేవుడి ఎదుట కృమ్మరించింది కాబట్టి అప్పటి నుండి భోజనం చేయుచు దుఃఖాముఖిగా ఉండడం మానివేసెను అని మొదటి సమూయేలు ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో చూస్తామండి. ఆ యొక్క హన్నాకు భారం కలిగిందండి. ఎలా అయితే ఒక బిందెలో నిండుగా నీళ్లు ఉన్నాయో తన హృదయంలో కూడా అంతగా దుఃఖము కన్నీటితో నిండి ఉందండి తన జీవితం అంతా. ప్రతి ఒక్కరూ నువ్వు నీకు గొడ్రాలివి అన్న మాటలు అన్న అన్న బాధ కలిగి ఎంతో బాధతో దేవుడి ఎదుట తన హృదయాన్నంతటిని కృమ్మరించి ప్రార్థన చేసినప్పుడు, ప్రార్థన చేసింది పొందుకోకపోక ముందే తను నమ్మి దేవుని నమ్మిని నమ్మి అప్పటి నుండి దుఃఖాముఖిగా ఉండడం మానివేసింది. నువ్వు నేను కూడా దేవుని సన్నిధిలో నీ యొక్క హృదయాన్ని కృమ్మరిస్తున్నావా?